శ్రీరాముడి కోసం జరిగే ఉద్యమం జై శ్రీరామ్ నినాదాలతో ఆ ప్రాంతమంతా దద్దరిల్లిపోయింది. రంగంలోకి దిగాడు అసలు సేనాపతి. అక్కడే అసలు అద్భుతం జరిగింది. రామమందిర ఉద్యమానికి నాయకత్వం వహించింది ఎల్కే అద్వానీ, అశోక్ సింఘాల్ వంటి నాయకులని మనమందరం అనుకుంటాం. కానీ ఈ మానవ నాయకులతో పాటు మొత్తం ఉద్యమాన్ని ముందుండి నడిపించిన ఒక అసలైన దైవిక నాయకుడు ఉన్నాడు. ఆ నాయకుడి కథ తెలిస్తే రామకార్యాన్ని నడిపించడానికి సాక్షాత్తు ఆ రామబంటుడే వచ్చాడని మీరే ఒప్పుకుంటారు. శ్రీరాముడి కోసం జరిగే ఉద్యమం ఆయన పరమ భక్తుడైన హనుమంతుడు లేకుండా ఎలా సాధ్యమవుతుంది? అందుకే ఆ ఐదు వందల ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో ప్రతి అడుగులోనూ ఆంజనేయ స్వామి తన వానర సైన్యాన్ని పంపుతూనే ఉన్నాడు. అది అక్టోబర్ ముప్పై పంతొమ్మిది వందల తొంభై. అయోధ్య నగరం ఉద్రిక్తంగా ఉంది. శ్రీరాముడి జన్మస్థలంలో భవ్య మందిరం నిర్మించాలనే సంకల్పంతో విహెచ్పి, ఆర్ఎస్ఎస్, బీజేపీ పిలుపు మేరకు లక్షలాది మంది కరసేవకులు అక్కడికి చేరుకున్నారు. కానీ అప్పటి ప్రభుత్వం వాళ్లను ఆపడానికి సర్వశక్తులు వడ్డింది. దాదాపు ఇరవై ఎనిమిది వేల మంది పోలీసులను మోహరించి కర్ఫ్యూ విధించి ఒకటిన్నర కిలోమీటర్ ముందు నుంచే దారులన్నీ మూసేసింది. అయినా సరే శ్రీరాముడిపై ఉన్న భక్తితో కరసేవకులు వెనక్కి తగ్గలేదు. ప్రాణాలకు తెగించి ఆ అడ్డంకులన్నీ ఛేదించుకుని ముందుకు దూసుకెళ్లారు. చివరికి కరసేవకులు వివాదాస్పద కట్టడం బాబ్రీ మస్జిద్ పైకి ఎక్కి దాని మూడు గుమ్మటాలపై కాషాయ జెండాలను ఎగరేశారు. జై శ్రీరామ్ నినాదాలతో ఆ ప్రాంతమంతా దద్దరిల్లిపోయింది. ఈ పరిణామంతో పోలీసులు కరసేవకులపై లాఠీ చార్జ్ చేశారు. కాల్పులు కూడా జరిపారు. ఆ గుమ్మటాలపై ఉన్న జెండాలను తొలగించాలని పైనుంచి వాళ్లకు కఠినమైన ఆదేశాలు వచ్చాయి. కానీ వాళ్ళు జెండాలను తొలగించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు అక్కడే అసలు అద్భుతం జరిగింది. కరసేవకులు నిస్సహాయంగా చూస్తున్నారు. ఇక ఆ జెండాను తీసేస్తారేమో అని అందరూ అనుకుంటున్న సమయంలో రంగంలోకి దిగాడు అసలు సేనాపతి. ఎక్కడి నుంచో వేగంగా వచ్చిన ఒక పెద్ద కోతి నేరుగా మధ్య గుమ్మటంపై ఎగరేసిన కాషాయ జెండా దగ్గరకు దూకి అక్కడే స్థిరంగా కూర్చుంది. జెండాను తీయడానికి వస్తున్న పోలీసుల వైపు తీవ్రంగా హెచ్చరిస్తున్నట్టుగా చూసింది. ఆ చూపులో ఇది నా స్వామి జెండా, దీన్ని తాకే ధైర్యం ఎవరికి ఉంది అన్న గర్జన కనిపించింది. ఆ దెబ్బకి పోలీసులు అక్కడికక్కడే ఆగిపోయారు. వారికి అది కోతిలా కనిపించలేదు. తమ ప్రభువు కార్యాన్ని, ఆయన ధ్వజాన్ని రక్షించడానికి వచ్చిన హనుమంతుడిలా కనిపించాడు. సాక్షాత్తు సేనాపతి రంగంలోకి దిగాక ఆయన ఆజ్ఞను ధిక్కరించే ధైర్యం ఎవరికి ఉంటుంది? వాళ్ళు వెనక్కి తగ్గారు. ఆ హనుమంతుడు గంటల తరబడి ఆ జెండాను కాపలా కాశాడు. పోలీసులు కింద, ఆయన పైన. ఆ ఒక్క సంఘటనతో కరసేవకులలో వేల ఏనుగుల బలం వచ్చింది. మనతో పాటు మానవ నాయకులే కాదు, సాక్షాత్తు హనుమంతుడే మన నాయకుడని వాళ్ళు గట్టిగా నమ్మారు. ఈ సంఘటనను ఫోటోగ్రాఫర్లు తమ కెమెరాలలో బంధించారు. మరుసటి రోజు ఈ ఫోటో దేశ వ్యాప్తంగా అన్ని వార్తాపత్రికలలో ప్రచురితమై రామ మందిర ఉద్యమానికి దైవ సంకల్పం కూడా తోడైందని కోట్లాది మంది హిందువుల నమ్మకాన్ని రెట్టింపు చేసింది. ఆ రోజు ఆ కోతి రూపంలో హనుమంతుడు చూపిన నాయకత్వమే ఆ తర్వాత జరిగిన ఉద్యమానికి, పోరాటానికి, చివరికి రామ మందిర నిర్మాణానికి దారి చూపింది. ఈ అద్భుతమైన సంఘటన గురించి విన్నాక మీకేమనిపించింది? కింద కామెంట్స్ లో జై శ్రీరామ్ అని టైప్ చేసి ఈ దివ్యమైన కథను అందరికీ షేర్ చేయండి. జై శ్రీరామ్, జై హింద్.